శ్రావణ మంగళవారపు నోము. ఈ కథ వింటూ పూజ అయితే ప్రశాంతంగా చేసేసుకోవచ్చు, అక్షంతలు పట్టుకుని. కథ అయితే మాత్రం ప్రారంభించేద్దామా? ఒక బ్రాహ్మణుడు సంతానము లేకపోవుటచే మిగులు తప్పించుచుంటూ ఉండేవాడట. సంతానము కొరకు పరమేశ్వరుణ్ణి ఘోర తపస్సు చేసెను. అయితే కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులు అతనికి ప్రత్యక్షమైన అతను కోరిక తెలపమని అడిగాను. అప్పుడు పరమేశ్వరుడు, నీకు ఆయువు లేని కొడుకు కావలనా, ఐదవతనము లేని కుమార్తె కావలనా అని అడిగాను. ఆ ప్రశ్నకు అతడు ఏమి బదులు చెప్పాలో తెలియక మా భార్యను అడిగి వస్తాను అని చెప్పి ఇంటికి వచ్చి భార్యను అడిగి భార్యతో ఇలా చెప్పేట, మనకి ఆయువు లేని కొడుకు కావాలనా, ఐదవ తనము లేని కుమార్తె కావాలనా అని అడగగా ఆమె పుట్టి చచ్చినను పుత్రుడే కావలెను, ఆడబిడ్డలతో ఆపదలు పడలేము అని చెప్పిందిట. వెంటనే అతడు పార్వతీ పరమేశ్వరులకు వెళ్ళి విన్నవించుకున్నాడు. విన్నవించుకున్న తర్వాత పార్వతీ పరమేశ్వరులు, సరే, ఊరి వెలుపల ఒక మామిడి చెట్టు ఉంది, దానికి తీసుకు దానికి ఒక మామిడి పండు తీసుకొని నీ భార్యకి ఇవ్వమని చెప్పాట. అది తినిన పిమ్మట గర్భవతి యగును అని చెప్పాట. సరేనని చెప్పి ఊరి చివరనున్న వెలుపలికి ఆ మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళాట. కానీ చెట్టు నిండా బోళ్ళని మామిడి పళ్ళు కనబడ్డాయట. ఆశ కొలది చాలా పండ్లు అయితే మాత్రం తీసుకున్నట్ట. తీరా ఇంటికి వెళ్ళి తీసుకుని వెళ్ళేటప్పటికి ఒడిలో ఒక పండు మాత్రమే ఉండెను. పార్వతీ పరమేశ్వరులు ఎదురు ఉండదు కదా, స్వామివారు ఏది చెప్తే అదే కదా. అది భుజించమని చెప్పి భార్యకి ఇచ్చాను. ఆమె భుజించిన తర్వాత ఒక ఆమె గర్భవతి అయిను. పిమ్మట నవమాసములు నిండిన తర్వాత ఒక పుత్రుడైతే బాలుడు పుట్టెను. ఆ బాలుడు పుట్టిన తడవుగా యమభటులు వచ్చేట. ఆ శిశువుని తీసుకుని వెళ్ళిపోతామని చెప్పాట. అది చూసి తల్లి, నాయనలారా, బిడ్డ పుట్టే పుట్టిన కానీ పురిటి ముచ్చట కూడా నాకు తీరలేదు. పురుడైన తర్వాత వీనిని మీరు తీసుకుని పొమ్మని వారికి చెప్పి బతిమిలాడి వారు వెళ్ళిపోయారట. పురుడై పురుడు పోసిన తర్వాత మరలా యమభటులు పురిటి స్నానం రోజున వచ్చిట. తిరిగి ఆమె మళ్ళీ, నాయనలారా, బిడ్డ అడుగుజాడలు కూడా మేము ఆనందింపలేదు, తర్వాత తీసుకుని పోవచ్చు కదమ్మా అని ఆ నాయనలారా అని బతిమాలిందిట. సరేనని చెప్పి మళ్ళా వెళ్ళిపోయారట. ఆ బాలుడు దినదినమానం ప్రవర్ధమానుడై ఉండు ఉంటూ ఉన్నట. బారసాల పూర్తయిందిట. ఒకనాడు తన పుత్రులను అభ్యంగ స్నానం చేయించుచుండగాను యమభటులు మళ్ళీ వచ్చారట. ఆ యమభటులు వచ్చిన తర్వాత యమభటులను చూసి దుఃఖించుచుండూ ఉండెను ఆ తల్లి.
ఆ రెండు వెచ్చటి కన్నీటి చుక్కలు బాలునిపై పడెను. అది చూసిన అతడు దుఃఖమునకు కారణమేమని తల్లిని అడిగాట. అప్పుడు పొంగి పొర్లుతున్న వచ్చుచున్న కన్నీటి దాన్ని చూసి ఆపుకొనలేక బోరుమని ఏడ్చుచుండెను. అంతటికతడు యమ్మభట్టులు తనకు జరిగిన సంభాషణ అంతా చెప్పి, ఇంకా ముందు నిన్ను ఎట్లు కాపాడుకోనని తెలియట్లేదు అని చెప్పి బాధపడిందట తల్లి. అది విన్న ఆ బాలుడు బాలుడు తనకి ధైర్యం చెప్పి, అమ్మ నాకు మామయ్యతో తోడుకొని నేను కాశీకి వెళ్ళెదను అని చెప్పాట. అందుకు అంగీకరించలేదు తల్లి మనసు. అయినను కొడుకు తోడుకి మేనమామనిచ్చి పంపించిందిట. పుత్ర ప్రేమను ఆపుకొనలేక ఏడుచుచూ ఉండెను. అప్పుడు ఆ బాలుడు తులసి మొక్క ఒకటి ఇచ్చి తల్లికి, దాని బాగువోగులు సంరక్షణ చూస్తే ఇది నా యోగక్షేమములు చెప్పుతూ ఉంటుందని చెప్పి చెప్పి వెళ్ళాట. అయితే కాశీకి మేనమామతో కాశీకి పయనమైన వారట్లు వెడలుచుండగాను మార్గ మధ్యలోనూ ఒక చక్కటి పూల తోట కనిపించెను. అందుకు ఆ తోటలోనే బస చేసెను. కొన్ని ఆ ఊరి రాజుకూతురు చెలికత్తులతో వచ్చి కావలసిన పువ్వులు పళ్ళు అన్ని కోసుకుని ఇంటికి వెళుతున్న సమయంలో వారికి ఒకరిలో ఒకరికి చెలికత్తెలతో జగడము వచ్చెను. అందులోను వారు ఒకరినొకరు తిట్టుకుంటూ ఉండరనమాట. అప్పుడు రాజకుమార్తె కోపం వచ్చి, నాకు ఈనాటి రాత్రికి పెళ్లి కానున్నది, మా అమ్మ నన్ను శ్రావణ మంగళవారం నోము నోచుకుని నాకు వాయనం ఇచ్చెను, నిన్ను నన్ను ముండలారా అని తిట్టవద్దునని చెప్పి చేతినున్న పువ్వులన్నీ నేల మీద పాడవేశాను. అవన్నీ ఎగిరిపోయి కొమ్మలకి ఉంటుకు పెట్టి మళ్ళీ కొమ్మలకి యథావిధిగా వెళ్ళిపోయాయి. అది చూసిన ఆశ్చర్యకరమైన చూసి బాలుడు ఆ తోట యందున్న బ్రాహ్మణ బాలుడు అమ్మో మహత్యమును పొగడి ఆమె మహత్యమును పొగడట. ఆమె తనకి ఎట్లయినా భార్య అయితే ఎంత బాగుండునో కదా అని లోపల అనుకున్నట. ఆ పక్కనేనున్న మేనమామకి ఈ విషయము గ్రహించి కాశీకి ప్రయాణమైన వారికి కాంతాకాంక్షలు తగదు అని మందలించింట. అతను ఆ బాలికకు తోట విడిచి తన తన గృహములకు వెళ్లిపోయారంతను. రాజుగారు తన కుమార్తె పెళ్లి కుమార్తె చేయుటకే మగ పెళ్లి వారి కొరకు ఎదురు చూచుచుండిరి. వారి కొంతకాలమునకు అదే వాళ్ళు రాకుండిరి. ముహూర్తము సమీపించెను. అంతలో వారి మార్గ మధ్యమున ఒక వార్తావాహుడు ఒకడు వచ్చి సమయమున జాబు తెచ్చి రాజుగారికి ఇచ్చేట. ఆ ఉత్తరము చదువుకుంటూ పెండ్లి కుమారునికి జబ్బు చేయుచున్నది. జబ్బు చేయుటచే మగ పెళ్లి వారు రాకుండిరి అని తెలియచేసిన వర్తమానం తీసుకొచ్చింట. అయ్యో, ఈ రోజు రాత్రి నిశ్చయించుకున్న సమయమునికి పెళ్లి చెయ్యాలి కూతురికి అని పరువు తక్కువ పని అని అనుకున్నట. ఎరువు పెండ్లి కొడుకునైనా సరే నిశ్చయించుకున్న చేద్దామని నిశ్చయించుకున్నట. అందుకు అతడు ఎవరైతే ఎరువు పెండ్లి కొడుకు గ్రామం అంతా తిరిగేట. కానీ ఎవరును ఎవరు పెళ్లి కొడుకుగా ఎరువు పెళ్లి కొడుకుగా అసలైతే అంగీకరించలేదు. అంతకాలమునకు పూల తోటలోనున్న కొంత బస చేసిన బ్రాహ్మణ బాలుడికి అతని మేనమామతో బలవంతం మీద నొప్పించెను. అయితే వానికి కుమార్ కుమార్తెనిచ్చి వివాహం కార్యం నిర్వహించెను. పిమ్మటనొక బంగారు గిన్నె యందు పలహారము పెట్టి అతనికి పెట్టింట. వాటికి అతడు భుజించుచుండగా అతని వేలి ఉంగరము ఆ గిన్నెలో పడెను. దానికి రాజకుమార్తె చూసి తీసుకుని ఆ వేలికి పెట్టుకుని నిద్రించుచుండెను. ఆ నిద్రలో ఆమెకు పార్వతీదేవి కనిపించింది. ఆమె భర్తకు పాముగండము ఉన్నది అని తెలిపి జాగ్రత్తగా ఉండమని ఆమె హెచ్చరించింది. ఆ పామును ఆమె అయితే తల్లి శ్రావణ మంగళవారము నోము నోచుకునుట కుండయందు పెట్టవలెనని ఆజ్ఞాపించెను. అది విని ఆమె ఉలిక్కిపడి లేచింది రాజకుమార్తె. చూసేసరికి ఆ పెద్ద పాము బుసలు కొట్టుచూ నిద్రపోవుచున్న తన పెండ్లి కొడుకు దగ్గరకు వచ్చుచుండెను. దానిని చూసిన రాజకుమార్తె భయపడక అటకపైనున్న నోము కుండను కొరకు చేతిని చాచింది. కాని అది అందలేదు. పాము మిగులు సమీపించుచూ వచ్చుచుండెను. అందుకు ఆమె సహించలేక అతని తొడపై నిలిచి కుండపైనున్న పామునందు పట్టి ఒక జాగ్రత్త జాకెట్టు గుడ్డ రవికెల గుడ్డపై దాని మీద వాసన కట్టి సంధ్యారాపు రాగపు వేళ నా బాలుని మేనమామతో అతని లేపుకుని కాశీకి తీసుకుని వెళ్ళిపోయినాడు. తర్వాత కొంత దినములైన తర్వాత అసలు ఆ పెళ్లివారు పెళ్లివారి సన్నాహములు ఆ గ్రామంకు వచ్చి అంత నా రాజకుమారి పెళ్లి ప్రయత్నము చేసి తన తండ్రి కుమార్తెతో పెళ్లి చేయబోయాను. కానీ అందుకని ఆమెకు అంగీకరించలేదు. మొదట ముహూర్తమునందు తనను పెండ్లాడినాడు, కాశీకి వెళ్ళినాడే నా భర్త అని చెప్పింట ఆవిడ రాజకుమార్తె. ఆమె తండ్రి అతడు ఎరువు పెండ్లి కొడుకు కదమ్మా అని చెప్పేట అది విన్నవించాడు. అందుకు ఆమె అంగీకరించలేదైనాను. అప్పుడు రాజు ఏమే కాశీకి పోయిన వీడే నా భర్త అని చెప్పి నిదర్శనం చూపు అని అని కోరికందు చిన్నది ఓ తండ్రి, నీకొక సంవత్సరము వాయదానము చేయుచున్నాను, నేను ఒక సంవత్సరము తాంబూల దానము చేసేదను, పిమ్మట నీకు నిదర్శనముగా చూపెదనని చెప్పి అందుకు అతడు ఒప్పుకొని ఒక ఏడాది పాటు వారి ఇరువునట్లు దానదానములు చేయుచుండరు. సంవత్సరము పూర్తి కాగానే కాశీ నుండి ఆ బ్రాహ్మణుడు బాలుడు మేనమామ వచ్చి పూర్వము వలె పూల తోటలో బస చేసెను. ఆ తోటలోని వారందరూ వారు రోజు రాజకుమార్తె చేయుచున్న దానముల గురించి వారికి తెలుపుగా వారు అక్కడకు వెళ్లి భోజనము చేసిన పిమ్మట రాజకుమార్తె వారికి తాంబూలములిచ్చి అతన్ని పట్టుకుని ఇతడే నా భర్త అని ఎలిగెత్తి చెప్పెను. అప్పుడు పెద్ద అదే పెద్దలు వచ్చి ఇతడు నీ నాదుడని నిదర్శనమేమి అని అడుగగా అని అడుగా రాజకుమార్తె తన వేలికి ఉన్న ఉంగరము తీసి పెళ్లినాడు బంగారపు గిన్నెలో అందు ఫలహారము చేయుచుండగా ఈ ఉంగరము జారి యందు పడినది, గిన్నెలో పడినది, దీనినప్పటి నుండి నేను భద్రపరిచి ఉంచితిని అని చెప్పిందిట. అయితే దానికి వేలికి తొడిగిన ఉంగరము అతన్ని చక్కగా పట్టెను. పిమ్మట నాన్న పార్వతీదేవి నిద్రలో చెప్పిన మాటలు వాటికి అనుగుణంగా మనసు పనులు తెలిసి కొండను దాని తానంతటా తాంబూలం అందులో పడిన పాము బంగారు పాముగా మారుట చూసెను. అది నిదర్శనముగా కండ్లారా యాంచిన పిమ్మట పెద్దలందరూ కూడా ఆమె మాటలు నిజమని నమ్మితిరి. తర్వాత నా రాజు వారిరువురికి నిజముగా పునర్వివాహం చేయించి ఈ బ్రాహ్మణ బాలునితో కూతురిని వాళ్ళ కాపురానికి అత్తగారింటికి పంపించెను. ఆ చిన్నది వెళ్ళినప్పుడు శ్రావణ మంగళవారము నోము నోచుకుని ఆ కాటిక పట్టుకుని అత్తవారింటికి వెళ్ళెను. అక్కడున్న నా బ్రాహ్మణ బాలుని తల్లిదండ్రులను కంటికి మంటికి వినియోగం ఇదిగా ఏకదాటిగా ఏడుచుతూ ఉండిరి. అయితే గ్రుడ్డివారే ఉండిరి అత్తమామలు. గ్రామస్తులందరూ ఆ బాలుని పెండ్లి దుస్తులతో పెం పెండ్లంతో పెండ్లి ఊరేగింపుతోనూ వచ్చుచూ ఉండగా వారికి ఈ విషయముని గ్రుడ్డివారై ఉన్న వృద్ధులకు తెలిపిరి. కానీ నిరాశాపూరితులైన వారి విషయమును నమ్మకుండిరి. అంతలో రాజకుమార్తె భర్తతో వచ్చి అత్తమామలతో నమస్కరించి వారు అందులుగా ఉండుట గ్రహించి తనతో తెచ్చిన కాటుక వారి కండ్లకు పెట్టింది. వెంటనే వాటికి వెనుకటి చూపు వచ్చిన. అది చూసిన అందరూ ఆశ్చర్యము. ఏ నోము నోచితివని అడుగుగా ఆమె తను శ్రావణ మంగళవారము నోము నోచితినని చెప్పింది ఆ చిన్నది. అప్పటి నుండి మిగిలిన వారందరూ కూడా ఆ శ్రావణ మంగళవారం నోము నోచుకుండిరి. ఇది ఉద్యాపన ఉండదు. ఈ నోము ఈ ఉద్యాపన ఈ ఐదు సంవత్సరములు నోచిన తర్వాత ఉద్యాపన చేయదలిచిన వారు మొదటి సంవత్సరం ఐదు సంవత్సరములు ఐదుగురికి, రెండవ సంవత్సరము పది మంది, మూడవ సంవత్సరం పదిహేను మంది, నాలుగవ సంవత్సరము ఇరవై మంది, ఐదవ సంవత్సరం ఇరవై ఐదు మంది ముత్తైదువులకి వాయనము ఇవ్వవలెను. ఐదు సంవత్సరములు అయిపోయిన తర్వాత పెళ్లి దినము నాడు పెళ్లి కుమార్తెకి ఒక కొత్త కుండలో ముప్పై మూడు జోడులు అరిసెలు పెట్టి కొత్త రవికెల గుడ్డతో వాయనము ముడి వాయనం వాసిని కట్టి మట్టెలు మంగళసూత్రములు పెట్టి ఇవ్వవలెను. పద్ధతిలో లోపము వచ్చిన ఫలితము.